హలో ఫ్రెండ్స్, ఈరోజు మోడీకేర్లోని ఒక ప్రోడక్ట్ గురించి demo చేయాలనుకుంటున్నాను. సో ఆ ప్రోడక్ట్ పేరు మైటీ ఇన్ వన్. ఇది మల్టీ పర్పస్ క్లీనర్, అంటే అనేక వస్తువులను బాగా శుభ్రం చేసేది అనేటువంటిది. సో అనేక వస్తువులు అంటే ఏమేమి శుభ్రం చేసుకోవచ్చు దీంతో మనము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ స్టవ్ పైన జిడ్డు ఉంటుంది. సో ఆ జిడ్డుని స్ప్రే చేసి మనం బట్టతో తుడిచేస్తే చాలా క్లీన్గా శుభ్రం అవుతుంది. ఎంత శుభ్రంగా అంటే దాదాపు కొత్తదేమో అన్నంతగా శుభ్రం అవుతుంది, రైట్. అలాగే స్విచ్ బోర్డ్స్ స్విచ్ బోర్డ్స్ని మనము అదేవిధంగా స్ప్రే చేసి టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడుచుకోవచ్చు. అలాగే లెదర్ గూడ్స్, ఏదైనా చర్మపు వస్తువులు లెదర్ గూడ్స్ పైన మనము స్ప్రే చేసి వాటిని క్లీన్ చేసుకోవచ్చు. కొన్ని వస్తువులు లెదర్ పైన మనం స్ప్రే చేస్తే మురికి మాత్రమే కాకుండా ఆ లెదర్ కూడా దెబ్బతింటుంది. బట్ దీని ద్వారా అటువంటి ప్రమాదం లేదు, అంటే లెదర్ దెబ్బతినదు, కేవలం మురికి మాత్రమే వెళ్తుంది. అంటే ఇది ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్, అంటే పర్యావరణ నేస్తము అని అర్థం. సో పర్యావరణ స్నేహపూర్వకమైన ఉత్పాదన అనేటువంటిది ఇది మనకు ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది. సో అంతేకాకుండా ఈ పెయింటింగ్ వాల్స్ పైన ఏదైనా మరకలు ఉంటే శుభ్రం చేసుకోవచ్చు, తలుపుల పైన శుభ్రం చేసుకోవచ్చు. దాని తర్వాత కార్ డాష్ బోర్డ్ శుభ్రం చేసుకోవచ్చు, కార్ టైర్లను స్ప్రే చేసి శుభ్రం చేసుకోవచ్చు, మీ బైక్ను కూడా స్ప్రే చేసి శుభ్రం చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ స్క్రీన్ కావచ్చు, టీవీ స్క్రీన్ కావచ్చు, ల్యాప్టాప్ స్క్రీన్, మొబైల్ స్క్రీన్ కావచ్చు. సో ఇటువంటివన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఆ తర్వాత సోఫా సెట్ కావచ్చు. సో ఈ విధంగా దాదాపు అనేక రకాల వస్తువులు మనం శుభ్రం చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ నేను షూస్ కూడా అప్పుడప్పుడు దీంతోనే శుభ్రం చేసుకుంటాను. సో ఈ విధంగా మనకు అనేక రకాల వస్తువులు శుభ్రం చేసుకోవచ్చు. అంతేకాదు ఇది anti bacterial, anti viral and anti fungal కూడా. సో దీన్ని మనము శానిటైజర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ శానిటైజర్ మన ఇంట్లో లేకపోతే దాన్ని జస్ట్ ఈ విధంగా స్ప్రే చేసి కంప్లీట్గా మనం హ్యాండ్ వాష్ అంటే శానిటైజర్ కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకొకటి ముఖ్యమైనటువంటి దీని యొక్క గుణం ఏంటంటే ఇది యాంటీ ఓడర్గా పనిచేస్తుంది. యాంటీ ఓడర్ అంటే ఏంటి? దుర్వాసన తొలగించేది. ఎటువంటి దుర్వాసన ఉంటే కూడా స్ప్రే చేసిన ఒక తొంభై సెకండ్లలో కంప్లీట్గా దుర్వాసన పోగొడుతుంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మా హాస్పిటల్లో ఒక పెద్ద అల్సర్ వచ్చింది. అల్సర్ డ్రెస్సింగ్ రిమూవ్ చేయాలి. మా డైరెక్టర్ గారు ఆ డ్రెస్సింగ్ రిమూవ్ చేయమన్నారు.
ఆ డ్రెస్సింగ్ రిమూవ్ చేయడానికి మాకు సాధ్యం కావడం లేదు, ఎందుకంటే అంత దుర్వాసన ఉంది, దాని దగ్గర కూడా పోలేకపోతున్నాం. సో వెంటనే మా డిపార్ట్మెంట్లో ఈ యొక్క మైటీ ఇన్ వన్ తీసుకొని వచ్చి దానిపై స్ప్రే చేసిన తర్వాత ఒక టూ మినిట్స్లో ఎటువంటి దుర్వాసన లేదు, ఆ డ్రెస్సింగ్ని ఈజీగా రిమూవ్ చేయడానికి సాధ్యమైంది. సో ఆ విధంగా దుర్వాసన కూడా పోగొడుతుంది. తర్వాత ఇక్కడ కొన్నిసార్లు కారులో ఈ స్మోకింగ్ వాసన కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా వాసన వస్తుందో కూడా మనం స్ప్రే చేసుకున్నామంటే చక్కగా దుర్వాసన కంప్లీట్గా తొలగిపోతుంది. సో ఆ విధంగా మనకు అనేక రకాలుగా మల్టీపర్పస్ యూజర్గా ఇది మనకు ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి నేను ఒక చిన్న demo చూపిస్తాను, చూద్దాం. ఇప్పుడు గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్లో కొన్ని నీళ్లు వేస్తాను. ఓకే, సో ఈ నీళ్ళల్లో ఒక మరకలు అంటే ఇది బెటాడిన్ ఇది. సో దీంతో ఇది ఏదైనా షర్ట్ మీద పడితే మరకలు తొందరగా పోవు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి మరకలు. సో ఈ ఇటువంటి అదిగో స్మెల్ కూడా బాగా ఎక్కువగానే ఉంటుంది. సో దీన్ని నేను నీళ్ళలో వేసాను. సో ఇప్పుడు ఇంకా కొంచెం వే ఇంకా కొంచెం వేస్తాను, ఇది తక్కువ ఉందనిపిస్తుంది, ఇంకా కొంచెం వేస్తాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం వేసాను, కొంచెం మిక్స్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు నేను ఈ మైటీ ఇన్ వన్ ఇప్పుడు దీంట్లో నేను ఇది స్ప్రే చేస్తాను. సో ఇప్పుడు ఏమైంది, ఎంత ఫాస్ట్గా ఈ మరకలు మనకు క్లియర్గా అయిపోయాయి, ఎంత క్లియర్గా అయిపోయాయి తెలుసు. సో ఇలాగా ఇది మాత్రమే కాదు, ఇంకా కొన్ని చిన్న చిన్న డెమోస్ మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు స్విచ్ బోర్డు కనిపిస్తుంది కదా, సో ఇది మురిగ్గా ఉంది. దీన్ని ఆల్రెడీ ఒకసారి వాటర్తో క్లీన్ చేయడం జరిగింది, బట్ ఇంత మాత్రం ఇది క్లీన్ అయింది. ఒకసారి మనము ఈ మైటీ ఇన్ వన్తో క్లీన్ చేసి ట్రై చేద్దాం. అంటే నేను ఒకవైపు మాత్రమే క్లీన్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ కనిపిస్తుంది అనుకుంటాను. ఇక్కడ క్లీన్ చేసాం కదా, ఇక్కడ కూడా క్లీన్ చేద్దాం, ఇదెందుకు బాధపడాలి. సో దీన్ని కూడా శుభ్రం చేద్దాం.
Okay, మోస్ట్ I think అంతా క్లీన్ అయిపోయింది అనుకుంటాను. క్లీన్ అయిపోయిందా? Very good, super. Okay, most I think అంతా క్లీన్ అయిపోయింది అనుకుంటాను. ఓకే, క్లీన్ అయిపోయిందా? Very good, super.
ఇక్కడ చూడండి, ఇప్పుడు టూ వీలరు డాష్ బోర్డ్ మీద కొంచెం డర్టీగా ఉంది కదా, ఇది వాటర్తో వాష్ చేసినా కూడా అంత క్లీన్ కాలేదు. ఇప్పుడు నేను ఇక్కడ వన్ సైడ్ నేను ట్రై చేస్తాను. ఓకే, సో అలా ఉంది ఇప్పుడు.
ఇక్కడ డోర్ పైన ఏదో చిన్న మరక ఉంది. సో ఇది ఆల్రెడీ వాటర్తో వాష్ చేసింది అనుకుంటాను, బట్ పోలేదు. చూద్దాం, ట్రై చేస్తాం దీంతో. ఓకే, పోయిందా? రైట్. ఇలాగా మనము అనేక వస్తువులపై మరకలని క్లీన్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి. Thank you.